టీఆర్ఎస్ పాలనలోనే వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి చెందిందని ఆ పార్టీ నేత ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. సేవ్స్ స్వచ్ఛంద సంస్థ ద్వారా చెన్నమనేని రమేష్ బాబు కోట్లాది నిధులతో నియోజకవర్గ ప్రజలకు తాగునీరు అందించారని గుర్తు చేశారు. వ్యక్తిగత ఆరోపణలు మాని అభివృద్ధికి సహకరించాలని కాంగ్రెస్ నేతలకు హితవు చెప్పారు.
వేములవాడ అర్బన్ మండలం శాత్రాజ్పల్లిలో టీఆర్ఎస్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన హాజరై మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే చెన్నమనేనిపై కాంగ్రెస్ నేతల వ్యక్తిగత ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయమని కాంగ్రెస్ నేతలు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. నైతిక విలువలకు తిలోదకాలిచ్చి కాంగ్రెస్ బీజేపీలు ఒప్పందానికి రావడం దారుణమన్నారు. నియోజకవర్గం నుండి నాలుగు సార్లు ఆది శ్రీనివాస్ పోటీ చేసి ప్రజల చేతిలో తిరస్కరించబడ్డారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వ పథకాలను ప్రజలు స్వాగతిస్తున్నారన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ నియోజకవర్గంలోని లక్ష ఎకరాలకు నీరు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు వెళ్తోందని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆది శ్రీనివాస్ తొత్తుగా పనిచేశారే తప్ప నియోజకవర్గానికి చేసిన మేలేదీ లేదని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో యాచమనేని శ్రీనివాసరావు, అర్బన్ మండల అధ్యక్షులు ఊరడి రామరెడ్డి, మండల అధ్యక్షులు Gaddam Hanumanlu, CESS director Jadala Srinivas, Puli Ravi, Narala Shekar, M P T C Saleem, Gudise Sadanandam, Buchibabu, Satish Reddy, R C Rao పాల్గొన్నారు.
నిన్న పార్లమెంటు ఎలక్షన్లో జరిగిన సందర్భాన్ని అనుసరించి కాంగ్రెస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ నాయకుడైన ఆది శ్రీనివాస్ గారు వేములవాడ శాసనసభ్యుడు ప్రజల మెప్పులు పొంది నాలుగు సార్లు శాసనసభ్యుడా గెలిపించిన చెన్నమనేని రమేష్ బాబు గారిపై ఆది శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులమందరం తీవ్రంగా ఖండిస్తూ ప్రజల నాయకులు అసహించుకుంటా ఉంటానని మీరు మాట్లాడుతూ ఉన్నారా? ప్రజల మెప్పులు పొందకపోతే, ప్రజల ఆశీర్వాదం లేకపోతే ఇలా నాలుగు సార్ల శాసనసభ్యులను ఇలా ప్రజల దీవెనలు ఉంటేనే కదా ఎన్నుకున్నారని ఒకసారి కొద్దినన్నా ఆలోచించగల ప్రజలు ఆలోచించే శక్తి లేకపోతే ఎట్లాగని అడుగుతా ఉన్నా. పూర్తి స్థాయి అయిన తర్వాత శాశ్వతమైన సాగునీరు ప్రాణులు అయిన తర్వాత చెప్పుకోవడానికి అంశం లేకపోతుందని చెప్పి తాత్కాలికంగా రెచ్చగొడుతున్నారు తప్ప ఇలా మీరు ఎక్కడ ప్రజాబలం ఉంది? నాలుగు సార్లు ఓడిపోయారు, అయినా ఆలోచనలు మారతలేవు. ఇలా బీజేపీ పార్టీకి ఏరు, అక్కడ పార్టీని సర్వనాశనం చేసారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, ఇక్కడ నాశనం చేసారు. ఉన్నమాట ఉన్నవని చెప్తున్నారు తప్ప ఇలా మీకు ఎక్కడ ఏం లేదు, ప్రజల స్థానం లేదు. ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం, మళ్ళీ స్థానిక శాసన వస్తున్నాయి, అవసరమైతే అలా కొట్లాడదాం.
అంటే ప్రతిసారి పౌరసత్వం గురించి మాట్లాడతారు, ప్రజలు బలం లేదు మీకు. అంటే మీ మాటల ద్వారా అర్థమయ్యేది ఏంటంటే జీవితంలో వారు కళ్ళ కన్నడగన్నా వారికి ఎటువంటి అధికారం రాదు, భవిష్యత్తులో ఎమ్మెల్యే అయ్యే అవకాశం లేదు అని నిరాశ నిస్పృహలకు చెంది ఆది శ్రీనివాస్ ఇటువంటి మాట్లాడు మాట్లాడుతున్నారు తప్ప రమేష్ బాబు గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, విమర్శించగానే మీరు పెద్దోళ్ళేం అయిపోరు. దయచేసి ఇంకొకసారి ఇటువంటి కొంచెం ఇంగిత జ్ఞానం తెచ్చుకొని ఇటువంటి విమర్శకు దూరంగా ఉండాలి. రమేష్ బాబు గారు ఎప్పుడైనా వ్యక్తి విమర్శలు చేయలేదు. మీ దుకాణం బంద్ అవుతుంది అంటే కాంగ్రెస్ పార్టీ రాత్రికి రాత్రే మీరు లోపాయి గారి ఒప్పందం గురించుకొని భారతీయ జనతా పార్టీ ఒప్పందం గురించుకున్నారు మీరు.
రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభలో ఒకే ఒకటిగా రాజీనామా చేసి వేములవాడ ప్రాంతం, వేములవాడ నియోజకవర్గ గౌరవాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే చాటెత్తినటువంటి బిడ్డ చెన్నమనేని రమేష్ గారు. ఆయనను పట్టుకొని ఈ ప్రాంతంలో త్రాగునీటి విషయంలో అయితేనేమి, ఈరోజు సాగునీటి విషయంలో అయితేనేమి, ఇవాళ ఎమ్మెల్యే అయినాక కాదు బిడ్డ, గడిచిన ఇరవై ఐదేళ్ళుగా ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల పట్ల చిత్తశుద్ధితో పరిష్కారంలో ముందున్నటువంటి వ్యక్తి రమేష్ చెన్నమనేని గారు. శాసనసభ్యుడు కాకముందే రెండు వందల యాభై కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినాం. ఇలా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో మడమ తిప్పనటువంటి పోరాటం చేశాడు. ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేసినాం.